ఇదే మా పాప చదువుతున్న school. ఈ school అంటే తనకి చాలా ఇష్టం. ఎందుకంటే ఈ స్కూల్లో చాలా సంవత్సరాల నుంచి చదువుతోంది. మరెందుకు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు తనని వేరే స్కూల్లో వేయడం అనుకుంటున్నారా? ఆ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. విషయం ఏంటంటే ప్రిస్సీ స్కూల్కి మేము ఉన్న ప్లేస్కి చాలా దూరం అనమాట. మేము హౌస్ change అవ్వడం వల్ల ఇంటికి స్కూల్కి మొత్తం టైం అంతా బస్సులోనే ఉండిపోతుంది. సో బస్సులో ఉండే కన్నా ఆ సమయాన్ని వేరే తన యాక్టివిటీస్కి ఉపయోగిస్తే తన ఫ్యూచర్ బాగుంటుంది కదా అని ఆలోచించాను. వెంటనే ఈ విషయాన్ని మా హస్బెండ్కి చెప్పాను. అవును, బస్సులో చాలా సమయం వృధా అవుతుందని చెప్పి తన యొక్క dancing, singing, whatever she likes అందులో వేద్దాం అనుకున్నాను. ఆ చిన్న బాబు చూసినప్పుడు మాత్రం మా ప్రిస్సే గుర్తుకొచ్చింది. ఆ వయసులో తీసుకొచ్చాను దీన్ని. అలాంటప్పుడు మనం పిల్లలు ఆ మానసిక స్థితిని మనం అర్థం చేసుకోవాలి. school మారుద్దాం అనేసరికి వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ప్రిస్సీ కూడా అలా బాధపడింది. దాన్ని ఎలా మార్చాలో చూడాలంటే వచ్చేసేయండి. తన ఫ్రెండ్స్తో కలిపాను, రెస్టారెంట్ తీసుకెళ్ళాను, షాపింగ్ మాల్స్కి తీసుకెళ్ళాను. తన్ని షాపింగ్ మాల్స్కి, రెస్టారెంట్స్కి చెల్లితో, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఆడుకునేలా చూసుకున్నాను. Hair cutting, restaurants, what she want, we went there. And తనకి ఇష్టమైన ఫుడ్ అన్నీ పెట్టాను. ఫ్రెండ్స్తో మీటప్ పెట్టుకుంది తన ఫ్రెండ్. సో అక్కడికి కూడా వెళ్ళి తనతో ఎంజాయ్ చేసింది. ఇలా ప్రతి ఒక్క ప్లేస్కి తీసుకెళ్ళాను. స్కూల్లో కాసేపు ఆడిపించి తన క్లాస్ ముందు ఫొటోస్ తీశాను, తన క్లాస్లో ఫొటోస్ తీశాను క్లాస్మేట్స్తో. ఇంకేముంది, ఒకరోజు పార్క్ తీసుకెళ్ళాను. తన ఫ్యూచర్ ఇప్పటి నుంచి మంచిగా ప్లాన్ చేసుకుంటే by the grace of God నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, నువ్వు ఇంకా మంచి ఫ్రెండ్స్ని పొందుకుంటావు అని చెప్పగానే she back to normal. And కొత్త క్లాస్కి తను స్టడీస్ స్టార్ట్ చేసింది. ఇంకేం కావాలి నాకు?